సాధక ప్రియులకు శుభోదయం, శుభాదివారం, శుభాశిష్యులు. ఈరోజు మీకు అతి ప్రాచీనమైనటువంటి దాదాపుగా ఈ మంత్రము పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రాయబడింది. మా తాత గ్రంథంలో ఉన్నది. అతను రాసుకున్నటువంటి లిఖించినటువంటి కాపీలో దాని నుండి సేకరించి మేము జెన్యున్గా ఈ నాటు అక్షరాలు, నాటు మంత్రాలు అన్నీ కూడా జెన్యున్గా మేము చెప్పడం జరుగుతుంది. మా దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామంది ఈ మంత్రాలతోటి మరి సభాకట్లు కట్టుకొని విజయాలను సాధించుకున్న వాళ్ళు ఫోన్ చేసి మామూలు మంచిగా దీవిస్తుంటే మాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది వాళ్ళ ప్రశంసలు. కొంతమంది మేము ఎప్పుడూ ఉపదేశ కార్యక్రమాలలో, బాగు చేసే కార్యక్రమాలలో ఉంటాము గనక ఒక్కోసారి సాధకులు ఫోన్ చేస్తే లేపలేకపోవచ్చు. అయినా తర్వాత తిరిగి మళ్ళీ మేము ఫోన్ చేస్తాము నెంబర్ చూసి. సమయానికి చేయలేకపోతే మళ్ళీ మీరు చేయవచ్చు, వాళ్ళ ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ గురువుగారు ఫోన్ లేపలేదని చెప్పని మీరు బాధపడొద్దు. ఈ మంత్రాన్ని చాలా అద్భుతంగా వినియోగించుకోవచ్చు. ఈ మంత్రాన్ని సభాకట్టు అంటే సభలలో మనము విజయం సాధించడానికి, మన శత్రువులు మన వైపు మొగ్గు చూపడానికి, మనకు ఉన్నటువంటి వాది ప్రతివాదనలలో కూడా మనం విజయం సాధించడానికి ఈ మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మంత్రం నూట ఎనిమిది జపం చొప్పున ఇరవై ఒక్క రోజులు అగరబత్తీలు కాల్చి హనుమంతుని ముందు కూర్చొని చదవాలి. ధూపదీప నైవేద్యం సమర్పించి పండ్లు పూలు పెట్టి మొదట స్టార్ట్ చేయాలి. తర్వాత రోజు నుంచి నూరు రోజుకు నూట ఎనిమిది సార్లు చొప్పున ఇరవై ఒక్క రోజులు చేయాలి. చేస్తే మంత్రం చాలా పటిష్టంగా సిద్ధి అవుతుంది, చాలా స్పష్టంగా శ్రేష్టంగా సిద్ధి అవుతుంది. ఈ సిద్ధి అయిన తర్వాతనే ఈ మంత్రాన్ని మనం ఉపయోగించుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తాయండి. ఈ వీరహనుమంత సభాకట్టు మంత్రానికి కానీ మేము పదిహేను వేల పదహారు రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఎంతో ఖర్చు పెడితే ఖర్చు అయిపోతుంది ధనం. ఇటువంటి వాటికి ఉపయోగించుకొని మంత్రాలను తీసుకొని బాగుపడి పది మందిని బాగుపరచాలని ఆశిస్తూ ఒకసారి ఈ మంత్రాన్ని చెబుతా వినండి. ఓం వీరాహనుమంత వాయుపుత్ర సదా బ్రహ్మచారి, నా కట్టు సర్వానికి కట్టు, సప్త సముద్రాల కట్టు, ముగ్గురు మూర్తుల కట్టు, మహామాయవాది కట్టు, మాయశక్తికి కట్టు, ప్రపంచ మాయకు కట్టు. ఓం హ్రీం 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 శ్రీం భం వారే బీజాక్షరి, నా ఆత్మ యొక్క శుద్ధి. ఈ వాక్కు తప్పితే కాశీలో గోవును చంపిన పాపాన పోవదువు. ఓం వీరా హనుమంత ఫట్ స్వహ. చాలా ఎంత అద్భుతంగా చూడు, ఎంత అద్భుతంగా రాయబడింది ఈ మంత్రం. కాబట్టి చూస్తే ఇవి అక్షరాలే కాగితం మీద రాస్తే, కానీ ఈ అక్షరాలని చదువుతుంటే ఒక శబ్దం వస్తుంది.
ఆ శబ్దాన్ని ఒక శక్తి పుడుతుంది. ఆ శక్తి మానవుని యొక్క కర్ణాలు చెవులకు తగిలితే తన మెదడు, తన బ్రెయిన్లో ఉన్నటువంటి హార్మోన్స్, వెయిన్స్, నరాలు వైబ్రేట్ గురయ్యి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఇది. కాబట్టి దీన్ని ఎలా చేసుకోవాలి ఏందన్నది మనము మన దగ్గరకు వచ్చాక చెప్తాం. దీనికి సంబంధించిన హనుమంతుని యొక్క సభాకట్టుకు సంబంధించిన బీజాక్షరాలతో రాసి తయారు చేసినటువంటి ఒక రాగి బిళ్ళ యంత్రం ఉంటుంది. ఆ యంత్రాన్ని కూడా పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇలా సిద్ధి అయిన తర్వాత మనం ఎక్కడ సభలకు, పంచాయతీకి, మంచికి, చెడుకు దేనికి పోయినా కానీ పదకొండు సార్లు మన ఆత్మ అనుకొని కూర్చోవాలి. కూర్చున్న చోట అటు ఇటు లేచిపోవద్దు. అది అయిపోయిందని కూర్చుంటే మనకి విజయం దక్కుతుంది. ఓం హ్రీం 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 హోం వీర హనుమంత హోం నమ శివాయ ఓం నమో నారాయణాయ నమః.